Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Hyderabad సికింద్రాబాద్లో ఉన్న VENKATA RAMANA KATTU GAJULU and జ్యువెలర్స్లో ఉన్నామండి. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా బ్యాంగిల్స్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. చాలా మందికి డ్రీమ్ ఉంటుంది కదా, బ్యాంగిల్స్ తీసుకోవాలి, గోల్డ్లో డైలీ వేర్ అలాంటి బ్యాంగిల్స్ వాడాలి అని. సో మీకైతే తక్కువ బడ్జెట్లో ఓన్లీ టూ గ్రామ్స్లోనే బ్యాంగిల్స్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసామండి. ఇవన్నీ కూడా కాపర్ పైన ప్యూర్ గోల్డ్ షీటెడ్ జ్యువెలరీ అండి. కాపర్ పైన మనకి twenty four carats gold sheet వస్తుందన్నమాట. మీరు డైలీ వేర్ చేసినా కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అలాగే no making charge, no wastage, అలాగే నో స్టోన్ కాస్ట్తో అయితే మీరు జ్యువెలరీ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం చూస్తున్నాం కదండి, మీకు డిస్ప్లేనే ఇన్ని పెడితే షోరూమ్కి వస్తే ఎంత నెంబర్ ఆఫ్ చాయిస్ ఉంటుందో మీరు ఇమాజిన్ చేసుకోవచ్చు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. మనతో పాటు వరలక్ష్మి గారు ఉన్నారండి ఈ రోజు కలెక్షన్ షేర్ చేయడం కోసం. హలో మ్యామ్, ఈరోజు బ్యాంగిల్స్ ఎలాంటి కలెక్షన్ చూపించబోతున్నారు?
హాయ్ అండి. మీకు బ్యాంగిల్స్ VENKATA RAMANA KATTU GAJULU and jewelleries అంటే మీకు పేరులోనే ఉంది కట్టుగాజులు అనేది. మీకు బ్యాంగిల్స్కి ఎంత ట్రెండీగా నడుస్తుంది VENKATA RAMANA KATTU GAJULU and jewelleries, ఎంత క్రేజీగా సేల్ అవుతుంది బ్యాంగిల్స్ అనేది అయితే మేము పర్టికులర్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కస్టమర్స్ అందరికీ కూడా తెలిసిన విషయమే. మనం ఏమైనా కట్టు గాజులు ఒక కట్టులో బ్యాంగిల్స్ కొందాం అనుకునేటప్పటికి మనకి ఫస్ట్ గుర్తొచ్చే నేమ్ VENKATA RAMANA KATTU GAJULU and jewelleries. మీకు నేను ఈ రోజైతే కనుక టూ గ్రామ్స్ నుంచే బ్యాంగిల్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి మన దగ్గర.
ఓకే,
ఒక పేరు వచ్చి టూ గ్రామ్స్ నుంచి మనకి అవైలబుల్ డిజైన్స్ అన్నీ కూడా నేను మీకు చూపిస్తాను, ఫాలో చేయండి.
ఒక్కసారి ఒక్కసారి మన అడ్రస్ క్లియర్గా చెప్దాం.
ఏ madam, Secunderabad general Bazar Mahankali temple street దగ్గర అండి. మీకు ఆపోజిట్లో police station opposite VENKATA RAMANA KATTU GAJULU and jewelleries అని మీకు పెద్ద పెద్ద బోర్డ్స్ కూడా కనబడుతూ ఉంటాయి. మీరు ఆటో కానీ షేర్ ఆటో కానీ లేదంటే కనుక వెహికల్ మీద కానీ వచ్చినట్టయితే మీకు కనుక రోడ్డు మీదే మా బోర్డ్స్ అన్నీ కూడా కనబడుతూ ఉంటాయి.
మీకు గూగుల్ మ్యాప్ లింక్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయండి. ఒకవేళ ఎవరికైనా డౌట్ ఉంటే చెక్ చేసుకోవచ్చు. కలెక్షన్ చూద్దామా?
యా మేడం, మనం ఫస్ట్ అండ్ ఫస్ట్ చూసుకున్నట్టయితే సాదా బ్యాంగిల్ సెట్స్ అండి.
ఓకే,
ఇది రెగ్యులర్గా అందరికీ యూజ్ అయ్యేవి ఇవి. ఎందుకంటే కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా గోల్డ్ బ్యాంగిల్స్ వేసుకోవాలి చేతులకే అనుకుంటారు.
అవును,
బట్ మనం డైలీ యూజ్ చేసే గోల్డ్ బ్యాంగిల్స్ ఏంటంటే మినిమం ఒక పెయిర్కి వచ్చేసరికి ఒక తులం కానీ తులంన్నర కానీ ఒక రెండు తులాలు కానీ పెట్టకపోతే కనుక ఆగదు బ్యాంగిల్ ఫస్ట్.
హ్మ్. ఒక ట్వంటీ గ్రామ్స్ అయినా పెట్టకపోతే మనకి టూ బ్యాంగిల్స్ రావండి.
యా ఎందుకంటే కనుక హ్యాండ్స్కి వర్కింగ్ ఎక్కువ ఉంటుంది.
అవును.
దానివల్ల ఏంటంటే అరుగుదల అనేది ఎక్కువ కనబడుతుందండి.
హ్మ్.
దానివల్ల ఏంటంటే బ్యాంగిల్ మనం డెలికేట్లో చేయించినట్టు, అంటే ఒక తులం లోపు మనం చేయించాం ఒక జత బ్యాంగిల్స్, అది విరిగిపోవటం జరుగుద్ది, నలిగిపోతుంది, బెండ్ అయిపోయి విరిగిపోతుంది.
హ్మ్. హ్మ్. అవును. బెండ్ అవ్వడం ఇలాంటివి ఎక్కువ ఉంటాయి. అవును.
ఇక్కడికి వచ్చేసరికి మీకు ఓన్లీ టూ గ్రామ్స్ నుంచి జత బ్యాంగిల్స్ అనేది అవైలబుల్ చేస్తున్నామండి మేము.
ఇప్పుడు మనం అంటే అంత తక్కువ గోల్డ్ యూజ్ చేస్తున్నాం కదా మేము, మరి డైలీ యూజ్ చేయొచ్చా బెండ్ అవ్వడం కానీ?
డైలీ వేర్ వాడుకోవచ్చండి మీకు. అందుకే మీకు బెండ్ అవ్వకుండా ఉండటం కోసమే మేము లోపల కాపర్ క్వాంటిటీ అనేది ఎక్కువగా తీసుకోవడం జరిగింది ఇందులో.
హ్మ్. స్ట్రాంగ్‌నెస్ వస్తుంది. ఓకే.
దానివల్ల ఏంటంటే మనకి స్ట్రాంగ్నెస్ అనేది ఇస్తుంది. దట్టు మీరు daily twenty four twenty two carat ornament ఎలా అయితే యూస్ చేస్తారో దీన్ని సేమ్ మీరు అలాగే యూస్ చేసుకోవచ్చు.
హ్మ్. లైక్ బాత్ చేసేటప్పుడు కానీ ఎలాంటి ప్రాబ్లమ్ ఉండదు.
యా మేడం, డైలీ వేర్ ఇంకా మీరు ఇంకా తీయకుండా వాడుకోవచ్చు. Nine one six మనం ఎలాగైతే వాడతామో యా సేమ్ అలాగే వాడుకోవచ్చు.
Okay. Rough and tough use చేసేయొచ్చు. ఓకే.
ఇవి వచ్చేసరికి మీకు ఇవి వచ్చేసరికి బ్రాడ్ అండి.
హ్మ్.
అందులో మీకు ఈ బ్రాడ్ బ్యాంగిల్స్ వచ్చేసరికి డైలీ వేర్ బ్యాంగిల్స్ కొంతమంది బ్రాడ్స్ అడుగుతూ ఉంటారు కదా, ఇవి బ్రాడ్ బ్యాంగిల్స్.
డైలీ వేర్ బ్యాంగిల్స్ అండి ఇవన్నీ కూడా. ఓకే.
ఇవి ఫోర్ బ్యాంగిల్స్ వచ్చి సిక్స్ గ్రామ్స్ అండి. అంటే మనకి సింగిల్ పేర్ వచ్చి త్రీ గ్రామ్స్కి వస్తుంది.
ఓకే. త్రీ గ్రామ్స్ వస్తుంది.
ఈ బ్రాడ్ వస్తుంది ఇది వచ్చేసరికి మీకు.
హ్మ్. వీటిలో ఇంకా సన్నంగా కూడా ఉంటాయా మ్యామ్?
ఇందులో సన్నం కావాలన్నా ఉంటాయి మన దగ్గర.
ఓకే.
ఇవన్నీ కూడా బ్రాడ్లే మీకు చూసుకున్నట్టయితే కనుక ఇందులో నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేవి అయితే అవైలబుల్ ఉన్నాయి మనకి.
ఇవన్నీ వెయిట్స్ అంతే వస్తున్నాయి?
ఇది మీకు డిస్ప్లే వెయిట్ వచ్చేసరికి ఫోర్ బ్యాంగిల్స్ సిక్స్ గ్రామ్స్ చెప్పాను కదండి.
వెయిట్స్ ఎలా? హ్మ్.
ఇది డిస్ప్లే వెయిట్ వచ్చేసరికి forty seven grams three forty millis వచ్చిందండి.
Okay. Approx forty eight grams.
నలభై ఏడు గ్రాములు వచ్చింది.
Okay. Forty eight grams తయారయ్యే గాజుల్ని వీళ్ళు సిక్స్ గ్రామ్స్లోనే చేసేసారండి. వీటికి రిటర్న్ వాల్యూ ఎట్లా?
ఇది రిటర్న్ త్రీ గ్రామ్స్ వస్తుంది మేడం లైఫ్ టైంలో ఎప్పుడు మార్చుకున్నా కూడా.
త్రీ గ్రామ్స్ వస్తుంది. ఓకే. హ్మ్.
మనకి ఇంకా డైలీ వేర్ మీరు తీయకుండా నైన్ వన్ సిక్స్ ఐటమ్ ఎలాగైతే వాడతారో సేమ్ టు సేమ్ మీరు అలాగే యూస్ చేసుకోవచ్చు దాన్ని.
హ్మ్. ఓకే. ఇక్కడ చూసారు కదండి, వెరైటీస్ అయితే మనకి నెంబర్ ఆఫ్ ఉన్నాయి. లైక్ ఇట్లా మనకి శంకు చక్రం కాంబినేషన్ కానీ, లక్ష్మీదేవి అమ్మవారితో కానీ, ఇంకా చూసినట్లయితే పెద్ద పెద్ద బ్యాంగిల్స్ చాలా ఉన్నాయండి. ఇవన్నీ అప్రాక్స్ సిక్స్ అంతే weight okay.
Yeah madam, approximately six grams ఇవన్నీ కూడా మీకు బ్రాడ్లు. ఇందులో సాదా సెట్లలో బ్రాడ్లు అండి ఇవన్నీ కూడా. మీకు అదే సాదా సెట్లలో సన్నాలు వస్తాయి.
ఓకే.
అంటే ఇలా మోడల్ కూడా సేమ్ వస్తుంది మీకు కావాలి అంటే అదే మోడల్ ఇందులో కావాలన్నా కూడా చేసిస్తాం మేము.
సేమ్ మోడల్స్ వస్తుందా? ఓకే. ఓకే. సైజెస్ ఎట్లా ఉంటుంది మ్యామ్ వీటిలో?
మీకు టూ నుంచి టూ ఎయిట్ వరకు ఒకటే వెయిట్ పడుతుందండి మనకి.
ఓకే.
అంటే ఏంటంటే షీట్ థిక్నెస్ పెరుగుతుంది. టూ టూ సైజ్ అంటే చిన్న సైజు, టూ అంటే చిన్న సైజు, టూ ఎయిట్ అంటే పెద్ద సైజు.
అవును.
మనకి షీట్ టూ టూకి అయితే షీట్ థిక్నెస్ పెరుగుతుంది, టూ ఎయిట్కి అయితే కొద్దిగా పలచన అవుతుంది, సైజ్ పెరుగుతుంది కాబట్టి.
ఆ థిక్నెస్ ఓకే. ఓకే. పల్చగా వస్తుంది. ఓకే.
టూ ఎయిట్కి యా మేడం, టూ ఎయిట్కి మించి మనకి సైజు ఉంది అంటే వెయిట్ ఇంక్రీజ్ అవుతుంది.
వెయిట్ మాత్రం సేమ్ వస్తుంది. ఓకే.
ఇది వచ్చేసరికి సన్నాల్లో ఫోర్ బ్యాంగిల్ సెట్ అండి. అంటే మనం ఇందాక బ్రాడ్ చూసాం కదా, అందులో ఇవి సన్నం వస్తాయి. ఇది వచ్చేసరికి four bangles five grams,
Four bangles five grams. Okay.
only four bangles five grams ఉంటుంది. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకుని ఇందులో త్రీ గ్రామ్స్ రిటర్న్ అనేది వస్తుందండి.
ఓకే. ఇవి అంటే ఫోరే తీసుకోవాలా మ్యామ్? కస్టమర్ టూ అయినా తీసుకోవచ్చు?
మీకు ఇందులో టూ కావాలన్నా ఇస్తాం మేము.
ఓకే.
టూ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ గ్రామ్స్ అవుతాయి. కొంతమంది కస్టమర్స్ టూ బ్యాంగిల్స్ టూ గ్రామ్స్లోనే చేయించుకుంటారు ఇవి.
ఓకే. అండ్ ఇవి కూడా వాటిలో వెరైటీస్ అండి.
యా ఇందులో మోడల్స్ అన్ని ఇవన్నీ కూడా మీకు number of designs, number of models అయితే అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
మీకు నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇవి మ్యామ్, ఇవి సేమ్ వెయిట్స్ లోనే వస్తాయా?
సేమ్ మేడం, ఇవి కూడా four bangles six grams broad, ఇవన్నీ కూడా బ్రాడే వస్తాయి మీకు.
six grams బాగున్నాయి.
ఇవన్నీ కూడా మనకి broad and daily wear use చేసుకునే బ్యాంగిల్స్ అండి.
ఇది వచ్చేసరికి మీకు కొద్దిగా సిఎన్సి కటింగ్ అండి. సిఎన్సి కటింగ్ లో మోడల్స్ వస్తాయి ఇవన్నీ కూడా ప్యాటర్న్.
ఓకే,
అంటే మనం సింగిల్ సింగిల్ బ్యాంగిల్ వేసుకుందాం అనుకుంటారు కదా, వాళ్ళందరికీ ఇవి బాగా యూజ్ అవుతాయి.
కొంచెం విడ్త్ వస్తుందండి బ్యాంగిల్ వచ్చి మనకు కొంచెం విడ్త్ వస్తుంది.
మీకు విత్ వస్తుంది ఇది. ఇది వచ్చేసరికి పేరు మీకు ఫైవ్ గ్రామ్స్ అండి ఇది పేరు.
ఓకే, కటింగ్ వస్తుంది.
యా, ఇది మనకంతా కూడా స్వస్తిక్ కటింగ్ ప్యాటర్న్ లో వచ్చింది. సెంటర్ చూసుకున్నట్టయితే మీరు ఇది వెయిట్ వచ్చేసరికి only five grams.
ఓకే, బాగుంది. Five grams.
ఇది గ్రాస్ వెయిట్ ఇంక్లూడింగ్ కాపర్తో కలిపి వచ్చే వెయిట్ వచ్చేసరికి ట్వంటీ సిక్స్ గ్రామ్స్ కాపర్తో కలిపి వెయిట్ వస్తుందండి. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా ఇందులో మీకు టూ అండ్ హాఫ్ గ్రామ్స్ అనేది రిటర్న్ వస్తుంది.
ఓకే
అందులో ఇది ఒక ప్యాటర్న్ అండి. ఇది కూడా డిజైనరీ పీసే. మీకు చూసుకున్నట్టయితే మనకి ఏంటంటే party wear, function wear use చేసుకోవటానికి సింపుల్గా సింగిల్ సింగిల్ వేసుకున్నా కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి.
ఓకే, అవును బాగున్నాయి.
ఇది వచ్చేసరికి only five grams అండి.
Five grams. Okay, bangle కూడా ఇలా వస్తుంది.
మనకి చాలా లైట్ వెయిట్స్ అండి, అన్నీ కూడా లైట్ వెయిట్స్లోనే మనకి హెవీ హెవీ ఐటమ్స్ అనేవి తీసుకురావడం అనేది జరిగింది. మీకు ఇందులో సిఎన్సి ప్యాటర్న్స్ అండి, ఇవన్నీ కూడా సిఎన్సి కటింగ్స్కి వస్తాయి. ఇది వచ్చేసరికి పేర్ ఫోర్ గ్రామ్స్, ఈ బ్రాడ్ వస్తుంది, పేర్ వచ్చేసరికి ఫోర్ గ్రామ్స్ వస్తుంది.
ఓకే, ఫోర్ గ్రామ్స్. ఇప్పుడు ఇవి సైజ్ ఎంత ఉండొచ్చు మ్యామ్ అప్రాక్స్?
ఇది మీకు two six size madam, two six size.
Two six size వాళ్ళకి. Okay Okay, బాంబే స్టైల్ కూడా ఉంటాయండి.
మీ టూ సిక్స్ అయినా టూ ఫోర్ అయినా టూ ఎయిట్ అయినా ఒకే వెయిట్ పడుతుందండి.
Okay
ఇవి మీకు బాంబే ప్యాటర్న్ అంటున్నారు కదా, ఆ ప్యాటర్న్ అంటారు వీటిని, డోన్ బ్యాంగిల్స్ అంటారు.
okay,
ఇది వచ్చేసరికి pair six and half grams అవుతుందండి.
six and half gram,
ఇదే మనం నైన్ వన్ సిక్స్లో చేయించుకోవాలంటే మినిమం మూడు తులాలు ఉండాలి మీకు.
థర్టీ గ్రామ్స్ అయితే అవుతుందండి నైన్ వన్ సిక్స్లో అయితే.
ఇందులో మీకు మోడల్స్ కూడా ఉంటాయండి, నెంబర్ ఆఫ్ మోడల్స్. ఇందులో కొద్దిగా బ్రాడ్, మనం ఇందాక చూసాం కదా డోన్ బ్యాంగిల్స్లో, అందుగా కొద్దిగా బ్రాడ్ వచ్చింది ఇది మీకు.
అవునవును,
దట్టు దాని మీద డిజైనింగ్ వర్క్ అంతా కూడా స్టోన్ వర్క్ వచ్చింది.
స్టోన్ వర్క్ వస్తుంది. ఓకే,
ఇది వెయిట్ వచ్చేసరికి only seven and half grams అండి.
వీటిలో హెవీ స్టోన్స్ వచ్చి అట్లా ఏమన్నా మోడల్స్ ఉన్నాయా?
యా మేడం, మీకు హెవీ స్టోన్స్ కూడా ఉన్నాయి మనకి ఇక్కడ. చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయి.
ఓకే
అంటే మనం వన్ బై వన్ వెళ్తున్నాం కదా.
ఓకే
ఇది వచ్చేసరికి only seven and half grams పడుతుందండి. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా three point seven fifty millis అనేది రిటర్న్ వస్తుంది.
ఓకే. అండ్ వీటిలో మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. వీళ్ళ మోర్ అప్డేట్స్ కనుక మీరు చూడాలి అంటే యూట్యూబ్ ఛానల్ లింక్ అలాగే ఇన్స్టా లింక్ అయితే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాము, మీరు అక్కడ ఫాలో అప్ చేయొచ్చు.
మీకు రెడీగా ఉన్న స్టాకే కాదండి, అంటే customers different different of models అన్నీ కూడా ఆర్డర్ ఇచ్చి రెడీ చేయించుకుంటూ ఉంటారు. ఆ టైప్ ఆఫ్ ఐటమ్స్ ఏమైనా కావాలనుకున్నా కూడా మీకు మా యూట్యూబ్ ఛానల్ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాము. అందులో every design single piece videos ఉంటాయి, మీకు చెక్ చేసుకోవచ్చు మీరు కావాలి అంటే.
ఓకే ఓకే, ఎవ్రీ వీడియో మీకు సింగిల్ సింగిల్ డిజైన్ మొత్తం కూడా క్లిప్స్ ఉంటాయండి.
యా, ఇవన్నీ కూడా న్యూ ప్యాటర్న్ అండి.
కస్టమైజేషన్ ఎంత టైం పట్టొచ్చు?
కస్టమైజేషన్ అంటే మనకి మోడల్ డిపెండ్ ఉంటుందండి. డిజైనరీ పీసెస్ అనుకోండి ట్వంటీ డేస్ వన్ మంత్ పడుతుంది.
వన్ మంత్ పడుతుంది.
హ్యాండ్ మేడ్లో అయిపోయేది అయితే వన్ వీక్లో అయిపోతుంది.
ఓకే, మీకు రిక్వైర్మెంట్ని బట్టి మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. కస్టమైజేషన్ నీడ్ ఉన్న వాళ్ళైతే కొంచెం ప్రియాగా అయితే బుక్ చేసుకోవచ్చు.
మీకు ఇవన్నీ వచ్చేసరికి డిజైనరీ పీసెస్ అండి. మిర్రర్ టైప్లో వస్తుంది ఇదంతా కూడా వర్క్, మీరు అబ్జర్వ్ చేయొచ్చు.
ఓకే, Cut work type ఉంది.
mirror pattern cut pattern వస్తుంది. ఇది వెయిట్ వచ్చేసరికి పేరు వచ్చి ఫోర్ గ్రామ్స్ అండి.
Pair four grams వస్తుంది.
only four గ్రామ్స్కి ఒక పేర్ బ్యాంగిల్స్ వస్తున్నాయి ఇక్కడ వచ్చేసరికి. ఇది కూడా ఫ్యాన్సీ ప్యాటర్న్లో ఇందులో కూడా సిఎన్సి కటింగ్ ప్యాటర్న్స్ అండి.
ఓకే,
ఇదైతే pair three and half grams అండి.
Three and half grams.
ఇది మనకి ఏంటంటే ఇందులో మనకి రోడియం పాలిష్ కావాలన్నా కూడా ఈ సర్కిల్స్ లో మనం రోడియం పాలిష్ అనేది చేయించుకోవచ్చు.
Okay.
చాలా అంటే చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. సింపుల్ గా లైట్ వెయిట్ లో వాడాలనుకునే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతాయి ఇవన్నీ కూడా.
ఆ కటింగ్స్ లో కూడా మీరు ఇక్కడ చూడొచ్చండి, లీఫ్ ప్యాటర్న్ కానీ ఫ్లవర్ షేప్స్ కానీ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. మీకు జస్ట్ కొన్ని మాత్రం హ్యాండ్ పిక్ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాము.
అవునండి, ఇవన్నీ కూడా సిఎన్సి ప్యాటర్న్స్ అండి.
మ్మ్.
ఇది కూడా చాలా లైట్ వెయిట్ వస్తుంది. కొంతమంది ఏంటంటే బ్యాంగిల్స్ వెయిట్ ఉంటే మోయలేరు, అలాంటి వాటికి ఏంటంటే ఇవన్నీ కూడా చాలా బాగా యూజ్ అవుతాయి.
అవును.
ఇది వచ్చేసరికి పేరు ఓన్లీ ఫోర్ గ్రామ్స్.
Okay
ఇది gross wait వచ్చేసరికి ఓన్లీ ఎయిటీన్ గ్రామ్స్ వస్తుంది అంతే.
okay eighteen grams. Okay, light weight వస్తుంది.
అంటే చాలా లైట్ వెయిట్ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి.
బట్ మీకు ఐటమ్ అయితే స్ట్రాంగ్గానే ఉంటుందండి, మీరు డైలీ వేర్ చేసేయచ్చు, అందులో అయితే ప్రాబ్లం ఏమి ఉండదు. వీటికి ఏమైనా మనకి లైక్ ఇంత వెయిట్ గోల్డ్ యూస్ చేసాము అలా ఏమైనా సర్టిఫికేషన్ లాగా ఏమైనా వస్తుందా మ్యామ్?
సర్టిఫికేషన్ అంటే ఇప్పుడు మీకు ప్రాపర్ బిల్లింగ్ మేడం మొత్తం అంతా కూడా.
ప్రాపర్ బిల్లింగ్ ఉంటుంది. ఓకే
ఇప్పుడు మీకు బిల్లింగ్ లో గోల్డ్ వెయిట్ ఎంత, మీరు ఆ డే ఏ కాస్ట్కి పర్చేస్ చేశారు, అది టోటల్ ఇంక్లూడింగ్ కాపర్తో కలిపి ఎంత వెయిట్ వచ్చింది, మీరు మార్చుకున్నప్పుడు ఫ్యూచర్లో ఎంత రిటర్న్ వస్తుంది, ఫుల్లీ డీటెయిల్స్ అన్ని యా మీకు ఫుల్లీ డీటెయిల్స్ అన్ని బిల్లింగ్లో ఉంటాయి.
ఓకే, రిటర్న్ది కూడా బిల్లింగ్లో వచ్చేస్తుంది. ఓకే ఓకే. ఇంకొక విషయం మ్యామ్, ఓల్డ్ గోల్డ్ ఏదైనా ఉంటే లైక్ మన దగ్గరికి తీసుకొచ్చి బ్యాంగిల్స్ ఏదైనా రీప్లేస్ చేసుకోవడం కానీ అట్లా ఏమైనా ఉంటుందా? వాళ్ళ దగ్గర ఓల్డ్ గోల్డ్ తీసుకొచ్చి?
యా మేడం, డెఫినెట్లీ ఇప్పుడు చాలా మంది కస్టమర్స్ చేసుకుంటున్నారు కూడా అది.
ఓకే ఓకే.
ఎందుకంటే వాళ్ళ దగ్గర ఏవేవో చిన్న చిన్నవి ఉంటూ ఉంటాయి పాతవి, అవి అలాగే ఉంటూ ఉంటాయి పక్కన.
అవును.
అవి ఏం చేయాలన్నా మళ్ళీ అవి వేస్ట్ అయిపోతాయి కదా, సరిపోదు, అలాగే ఆలోచించకుండానే ఉండిపోతారు.
పెద్దది తీసుకోవాలన్నా సరిపోదు. అవును.
ఆ టైప్ ఆఫ్ ఐటమ్స్ ఏమన్నా తీసుకొచ్చినా కూడా మీకు వెంటనే దానికి కట్టి గోల్డ్ ఎంత వస్తుంది అనేది చెప్తారు కంపల్సరీ.
ఓకే.
ఎంత వస్తుంది అనేది దాన్ని బట్టి మీరు ఐటెంలోకి మార్చుకోవచ్చు దాన్ని, లేదంటే కనుక మీరు వేరే ఐటమ్ ఏదైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు అది ఇచ్చి.
ఓకే, మీ ఓల్డ్ గోల్డ్ ఇచ్చేసి ఎక్స్చేంజ్లో మీరు ఇవి కూడా తీసేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా మనకి ఆ కటింగ్లో వచ్చే టైప్ ఆఫ్ బ్యాంగిల్స్ అండి.
యా ఇవన్నీ కూడా మీకు ఇందులో సిఎన్సి కటింగ్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ మోడల్స్. ఇలా మీకు ఇవన్నీ కూడా హ్యాండ్ మేడ్స్ అండి. ఇది వచ్చేసరికి హ్యాండ్ మేడ్, ఇందులో కూడా రోడియం పాలిష్ కావాలన్నా కూడా చేయించుకోవచ్చు మీరు.
Okay,
ఇది పేరు వచ్చేసరికి ఓన్లీ ఫోర్ గ్రామ్స్ అండి.
four grams two bangles వస్తుంది.
yeah madam, ఇవన్నీ కూడా నౌషీ ప్యాటర్న్ అండి.
Okay, nakshi type embossing designs.
నౌషీ piping Patterns వస్తాయి ఇవన్నీ కూడా మీకు.
Okay, kada style అండి.
అంటే కడాస్ అంటారు కదా ఆ ప్యాటర్న్. ఇప్పుడు కడాస్ ఎక్కువ ట్రెండీగా నడుస్తున్నాయి కదండి.
అవును.
మీకు ఫ్రంట్ వచ్చేసరికి ఎలిఫెంట్ హెడ్స్ కానీ సింహం మూతులు కానీ వస్తాయి ఇలాగా.
ఓకే, వీటిలో స్టోన్ అట్లా ఏమైనా ఇంక్లూడ్ చేసుకోవచ్చు?
మనకి స్టోన్స్ అంటే ఇందులో హెడ్స్ వరకు వస్తాయండి. స్టోన్స్ కావాలంటే హెడ్స్ వరకు యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఈ పైపింగ్ కి స్టోన్ పెట్టే ఛాన్స్ ఉండదు మనకి. ఇది వెయిట్ వచ్చేసరికి pair ten and half grams ఉందండి. ఓన్లీ పదిన్నర గ్రాముల్లో ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ అనేది చేయడం జరిగింది.
ఓకే.
ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా five point two fifty millis అనేది రిటర్న్ వస్తుంది.
ఓకే, వీటిలో ఇంకా మనకి ప్లెయిన్ ఉంటాయండి కడా స్టైల్లో. మీకు నక్షీలో కావాలి అన్నా కూడా ఉంటుంది.
మీకు ప్లేన్ ఉంటుంది, అందులో నౌషిలో కావాలని వస్తుంది. మీరు ఇందాక స్టోన్ ఐటమ్ అడిగారు కదా మేడం, మనకి ఇక్కడంతా కూడా స్టోన్ డిజైనరీ ఐటమ్ అనేది స్టార్ట్ అయిపోయింది.
అవును. పార్టీ వేర్ స్టైల్ అండి.
ఈ పార్టీ వేర్ స్టైల్ మీకు ఇక్కడ అంతా చూసుకోవచ్చు మీరు. White stone bangles, white stone లో మనకి మనకి యా రెగ్యులర్ ప్యాటర్న్ ఇదండి.
Okay, కట్ స్టోన్స్ వస్తుందా మ్యామ్ అవి?
ఇది ఏంటంటే మనకి పురాతన కాలం నుంచి వచ్చేస్తున్న రెగ్యులర్ ప్యాటర్న్ ఇది.
డైమండ్ స్టైల్ వచ్చేసి.
ఇది వచ్చేసరికి pair six grams madam.
Okay, two bangles six grams.
Yeah అందులో డిఫరెంట్ లుక్ అండి ఇది.
ఓకే, లీఫ్ షేప్ లాగా.
లీఫ్ షేప్ కింద వచ్చి స్టోన్ కొద్దిగా లోపలికి వస్తుంది ఇది.
ఓకే.
ఇదంతా కూడా డిజైనరీ పీస్ అండి.
ఓకే, బాగుండింది.
సింపుల్గా ఒక స్టోన్ లైన్ కావాలి అని కూడా చాలా మంది అడుగుతూ ఉంటారండి. అలాంటి వాళ్ళకైతే చాలా బాగుంటుంది.
యా మేడం, ఇది only six and half grams అండి.
వీటిలో రూబీస్ కానీ ఓన్లీ గ్రీన్స్ అట్లా కస్టమైజేషన్ ఉంటుంది.
యా, మీకు కస్టమైజేషన్ ఎలా కావాలంటే అలా చేయించుకోవచ్చు మీరు.
ఓకే, అంటే ఇవి కూడా చాలా బాగున్నాయి మ్యామ్. ఒకసారి ఇవి చూపిద్దాం. డైమండ్స్ లాగా ఉంది కాంబినేషన్.
యా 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 ఇదంతా కూడా మీకు స్టోన్ కూడా ఫుల్లీ ఫైన్ ఫినిషింగ్తో వస్తుందండి, సిగ్నిటీ కూడా ఇదంతా.
అవును, చాలా బాగుందండి సిగ్నిటీ కాంబినేషన్.
యా, ఇది వచ్చేసరికి సిక్స్ గ్రామ్స్ అండి. ఓన్లీ సిక్స్ గ్రామ్స్లో ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ అనేది జరిగింది. మీరు ఇది అబ్జర్వ్ చేసినట్టయితే మీకు ఇక్కడ ఓన్లీ ప్లేన్ ఇచ్చేసి వదిలేసేయలేదు, ఇక్కడ కూడా స్టోన్ వర్క్ వచ్చింది.
అవును, స్టోన్ వర్క్ వచ్చింది.
మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఇది
మీకు స్టోన్కి కూడా సపరేట్ కాస్ట్ ఏమి ఉండదండి. మీకు కంప్లీట్ కూడా ఐటెంలో ఇంక్లూడ్ అయిపోయి ఉంటుంది. గోల్డ్ ఎంత యూస్ చేస్తారో అది మీకు సర్టిఫికేషన్ వస్తుంది. అంతే వెయిట్కి మీకు గోల్డ్ కాస్ట్ అనేది తీసుకుంటారండి.
మీకు ఇంత లీన్గా కావాలన్నా, అంటే మనకి ఇలా ఫోర్ బ్యాంగిల్స్ చాలా సన్నగా కావాలి అని ఇష్టపడే వాళ్ళు ఉంటారు చాలా మంది.
సన్నగా, అవును, చాలా థిన్గా ఉంది,
చిన్న చిన్న స్టోన్స్తో యూజ్ చేయాలి బాగుంటాయి అని చెప్పి అలాంటి వాళ్ళకి కూడా ఇవంటే చాలా బాగా యూజ్ అవుతాయండి.
చాలా సన్నగా ఉంది.
ఇది కూడా మీకు పే ఇది ఫోర్ బ్యాంగిల్స్ సిక్స్ గ్రామ్స్ అండి. ఇవి
Okay, two bangles three grams weight.
Two bangles three grams వచ్చేస్తాయి. ఇవి డిజైనర్
Designer bangles అండి ఇవన్నీ, ప్లెయిన్ కాదు, మీకు డిజైనర్ కాంబినేషన్లో ఉన్నాయి.
మీకు కలెక్షన్ అంతా కూడా చాలా అంటే చాలా యూనిక్ కలెక్షన్ అనేది తీసుకొచ్చామండి మేము. ఎందుకంటే రిపీటెడ్ మోడల్స్ ఉండకూడదు ఎక్కడ, అంతా కూడా న్యూ కలెక్షనే రావాలి అనే వేతో.
న్యూ కలెక్షన్ ఉండాలి. మ్యామ్, ఇప్పుడు ఒకవేళ రాజమండ్రి సరౌండింగ్ వాళ్ళకి ఇక్కడ ప్యాటర్న్ ఏదైనా నచ్చింది అనుకోండి, అక్కడ వాళ్ళు డైరెక్ట్ పర్చేస్ చేయడానికి అలా ఆప్షన్ ఏమైనా ఉంటుందా?
యా మేడం, మీకు రాజమండ్రిలో కూడా ఫుల్లీ స్టాక్ అనేది అయితే అవైలబుల్ ఉంది. అంటే ఇక్కడ ఇంకా మోడల్స్ ఏమన్నా ఉండి అదే నాకు కావాలి అనుకున్నా కూడా ఆర్డర్ పెట్టుకుంటే చేసి ఇచ్చేస్తారు రాజమండ్రిలో కూడా.
మీకు అక్కడైనా మీరు డైరెక్ట్ పర్చేస్ చేసుకోవచ్చు అండి.
యా, ఇది కూడా చాలా చాలా బాగుంటుందండి డిజైన్ అంతా కూడా.
ఓకే, Multi combination
yeah, multi combination. మనం ఇందాక అనుకున్నాం కదా రూబీస్ ఎమరాల్డ్స్ యూజ్ చేయొచ్చు అని చెప్పి, దానికి మీకు ఈ టైప్ ఆఫ్ లో కూడా యూజ్ చేసుకోవచ్చు మీరు. అంటే కొద్దిగా హెవీ వాడాలి అనుకునే వాళ్ళకి, కొద్దిగా బ్రాడ్ బ్యాంగిల్స్ వాడాలి అనుకునే వాళ్ళకి ఈ type of అయితే yeah హెవీగా.
like party wear, function wear కి అలా బాగుంటుందండి.
ఇది వెయిట్ వచ్చేసరికి only ten and half grams అండి.
Ten and half gram solid అయితే ఎంత రావచ్చు మ్యామ్ అది?
ఇది రిటర్న్ ఇది సాలిడ్ వచ్చేసరికి మనకి ఇది షీట్లో వచ్చేసరికి fifty one grams nine twenty millis అయిందంటే, అంటే near by fifty two grams వచ్చింది.
ఓకే,
ఇది మనం నైన్ వన్ సిక్స్కి వెళ్ళినట్టయితే మినిమం మనకు ఒక ఎయిటీ గ్రామ్స్ ఉండాలి.
ఎయిటీ గ్రామ్స్ అలాంటిది టెన్ గ్రామ్స్లో వస్తుంది.
యా, ఇందులో స్టోన్ వేస్టేజ్ ఎక్కువ పోతుందండి నైన్ వన్ సిక్స్లో, ఎందుకంటే ఫుల్లీ స్టోన్ వర్క్ ఇది అంతా కూడా
అవును, అండ్ that అక్కడ మనకి స్టోన్ కాస్ట్ ఉంటుంది, వేస్టేజ్ ఉంటుంది, మేకింగ్ ఛార్జ్ ఉంటుంది.
వేస్టేజ్ ఉంటుంది. యా, ఇదంతా కూడా మీకు డిజైనరీ పీసెస్ అండి, మీరు చూసుకోవచ్చు. లీఫ్ కటింగ్ ప్యాటర్న్ చాలా అంటే చాలా బాగుంది.
నక్షి కాంబినేషన్ అండి.
ఇది కూడా మీరు ఇందాక అడిగారు కదా నౌషీలో స్టోన్స్ కూడా వాడచ్చా అని చెప్పి, ఇదిగోండి మేడం కడాలో వచ్చేసరికి మీకు కిందంతా కూడా నౌషీ వర్క్ వచ్చేస్తుంది.
అవును, కడా బ్యాంగిల్స్ లో stone combination. Okay
పైన సింహమూతిలో మీరు ఇలా స్టోన్ ప్యాటర్న్ కూడా యూస్ చేసుకోవచ్చు. దాంట్లో
ఓకే ఓకే బాగుంది. స్క్రూ టైప్ వస్తుందండి,
ఓపెన్ బిల్ వస్తుంది మేడం, అంటే మనకి ఏ సైజ్ వాళ్ళకన్నా సరిపోయేలాగా ఓపెన్ బిల్ వస్తుంది.
సరిపోతుంది. ఓకే
ఇది ఇది వెయిట్ వచ్చేసరికి only twelve and half grams అండి. Only twelve and half grams ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ అనేది చేయడం జరిగింది. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్న లైఫ్ టైంలో సెవెన్ గ్రామ్స్ అనేది రిటర్న్ వస్తుంది.
ఓకే, ఇవి మ్యామ్, ఇవి ఓపెన్ స్టైల్ వస్తుందా?
అది క్లోజింగే మేడం, అందులో Open కావాలన్నా కూడా చేయించుకోవచ్చు.
Close style. ఓకే, బ్రైడల్ కలెక్షన్ అండి, బ్రైడల్ బ్యాంగిల్స్.
అంటే బ్రైడల్ కలెక్షన్ బాగా బ్రాడ్ వస్తాయి.
బ్రాడ్ ఉంది అండ్ డిజైన్ కూడా ఎంబోజింగ్ డిజైన్ ఉందండి.
ఎంబోజింగ్ డిజైన్ వచ్చింది. దాని మీద కూడా మీకు లీఫ్ కటింగ్ ప్యాటర్న్ లో వర్క్ చేయడం జరిగింది.
పోటాస్ ఇచ్చారు.
ఇందులో యూజ్ చేయడం కూడా పోటాన్సే యూజ్ చేసామండి అన్ని.
ఓకే,
అంటే ఇప్పుడు మనకి కుందన్ ట్రెండీ నడుస్తుంది కదా మేడం, అందువల్ల ఏంటంటే కస్టమర్స్ పోటాన్స్ అవి అడుగుతున్నారు ఎక్కువగా.
అవునవును, కుందన్ సెట్ మీదకి అలా మ్యాచ్ అయిపోతుంది. బాగుంది.
అందులో ఇది ఒక మోడల్ అండి. ఇది కూడా చాలా బ్రాడ్ బ్యాంగిల్స్, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. మనకి ఏంటంటే ఏదైనా మ్యారేజెస్ కానీ బ్రైడల్ వేర్ సెట్స్ కింద యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి.
ఇలాంటి వెయిట్ ఎంత రావచ్చు ma'am?
ఇది వచ్చేసరికి వెయిట్ ఓన్లీ పన్నెండున్నర గ్రాములు అండి మీకు.
Twelve and half grams.
Yeah
Okay, two bangles twelve and half grams వస్తుందండి.
యా
ఇలా చూసినట్లయితే మనకి ఇలా స్టోన్ కాంబినేషన్ కానీ ఇలా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి. ఇవి మ్యామ్. అండ్ కడాస్లోనే ఇంకొక టైప్ అండి, ఎంబోజింగ్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. మీరు చూడొచ్చు, ఫ్లవర్ కూడా మనకి చాలా ఎంబోజింగ్ గా ఉంటుంది. ఇవి వెయిట్ చెప్పలేదండి.
ఇవి వచ్చేసరికి మనం సన్నాలు చూసాం కదండి సాదా సెట్లో, అందులో ఇంకా బాగా సన్నవి ఇవి.
ఓకే,
అంటే బాగా సన్నగా ఒక eight bangles అలా వాడాలనుకుంటారు కదా, అలా వేసుకునే వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి ఇవి.
four bangles four bangles అలా వేసుకునే వాళ్ళకండి.
ఇది వచ్చేసరికి మీకు four bangles only four grams అండి.
Four bangles four grams.
Four bangles four grams.
Okay
ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా ఇందులో మీకు టూ గ్రామ్స్ అనేది రిటర్న్ వస్తుంది.
okay,
ఇందులో వంకీ ప్యాటర్న్ ఉంటుంది మీకు ఇలాగా, లేదు ప్లేన్లో ఇలా ఉంటాయి, లేదు yeah Every item అంతే madam మీకు four bangles four గ్రామ్స్.
ఇవన్నీ వెయిట్ అంతే వస్తుందా ma'am? Approx four bangles four grams వెయిట్లో వస్తుంది.
ఇవైతే కనుక ఫుల్లీ ఇంకా ప్లేన్, ఇప్పుడు అందరూ కూడా చాలా ట్రెండీగా వాడుతున్నారు కదా ఫుల్లీ ప్లేన్.
అవును, ప్లెయిన్ వాడుతున్నారు.
ఇది వచ్చేసరికి కూడా మీకు సేమ్ అంతే ఫోర్ బ్యాంగిల్స్ ఫోర్ గ్రామ్స్.
ఇప్పుడు కిడ్స్వి అలా ఏమన్నా ఉంటుందా మ్యామ్ మన దగ్గర? కిడ్స్
కిడ్స్వి ఏంటంటే మేడం, కిడ్స్కి వచ్చేసరికి ఇక్కడ ఏమవుతుందంటే బేబీ బ్యాంగిల్స్ అరుగుదల ఎక్కువగా వస్తుందండి. దానివల్ల ఏంటంటే పిల్లలకి అడ్జస్టబుల్ బ్యాంగిల్స్ ఎక్కువ వెళ్తున్నాయి. ఎందుకంటే కనుక పిల్లలు ఎదిగే కొద్ది సైజెస్ మారిపోతూ ఉంటాయి వాళ్ళకి. దానివల్ల స్టార్టింగ్ మేము ఇచ్చేసరికి అడ్జస్ట్మెంట్ బ్యాంగిల్స్ ఇస్తున్నాం, రెండు మురుగులు ఇస్తున్నాం. ఒక ఎయిట్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ పిల్లలు అలా వచ్చేసరికి వాళ్ళు ఏం చేస్తున్నారంటే డిజైనరీ మేడం, టోటల్గా డిజైనరీలో దిగిపోతున్నారు.
ఓకే,
ఎందుకంటే చిన్న పిల్లలు అనేసరికి స్కూల్కి వెళ్ళేసరికి వాళ్ళకి మనం గోల్డ్ బ్యాంగిల్స్ వేసి పంపించలేము.
అవును, పంపించలేము. అవును.
ఇవి ఏంటంటే పార్టీ వేర్ ఫంక్షన్ వేర్ వేస్తున్నాం. దానివల్ల ఏంటంటే ప్రతి పేరెంట్ కూడా డిజైనరీకి వెళ్తున్నారు. ఆ డిజైనరీ ఏంటంటే వాళ్ళు డిజైన్ సెలెక్ట్ చేసుకోవడం, ఆ డిజైన్లో వాళ్ళకి నచ్చిన సైజ్ చేసి ఇవ్వటం.
ఓకే
ఇప్పుడు ఒక సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ వరకు అంటే మనం అడ్జస్ట్మెంట్ చేయగలం, కానీ ఆ తర్వాత ఆటోమేటిక్గా పిల్లలు గ్రోత్ అవుతూ ఉంటారు కదా, సైజెస్ సరిపోవు మనకి.
ఓకే, కస్టమైజ్ చేసి ఇచ్చేస్తారు. ఓకే,
కస్టమైజేషన్ చేసి ఇస్తాం ఎలా కావాలంటే అలాగా.
మీ సైజుకి బట్టి ఒకవేళ కిడ్స్కి రిక్వైర్మెంట్ ఉంది అంటే కస్టమైజ్ చేసి ఇచ్చేస్తారండి.
యా కస్టమైజేషన్ చేసి ఇస్తాం. మనకి ఏంటంటే న్యూ బోర్న్ బేబీస్ కానీ, లేదంటే వన్ ఇయర్ బిలో బేబీస్ కానీ, ఏంటంటే మురుగులు కానీ అడ్జస్టబుల్ బ్యాంగిల్స్ కానీ మనకి రెగ్యులర్స్ ఉంటాయి.
వాళ్ళ బేసిక్ డిజైన్స్ ఉంటుంది. ఓకే,
ఎందుకంటే వాళ్ళకి అడ్జస్ట్మెంట్ ఇచ్చామంటే ఒక త్రీ టు ఫోర్ ఇయర్స్ వచ్చేస్తాయి ఈజీగా.
అవును. ఇంకా తర్వాత అంటే ఆబ్వియస్గా ఇంకా పిల్లల సైజుని బట్టి మోడల్స్ అన్ని మారిపోతూ ఉంటాయండి.
ఆబ్వియస్గా మోడల్స్ మార్చుకోవాలి. యా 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 మీరు చూసుకునేసరికి మెల్లి కంకణాలండి. మెల్లి కంకణాలకి పెట్టింది పేరు వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలరీస్. మీరు ఇందులో కనుక నెంబర్ ఆఫ్ మోడల్స్ అని హండ్రెడ్ ప్లస్ మోడల్స్ అయితే ఉంటాయి మన దగ్గర మెల్లి కంకణాలు ఎప్పుడూ కూడా.
ఓకే
ఎందుకంటే మనకి స్టార్టింగ్ స్టార్టింగే చేసిందే మెల్లి కంకణాలండి మనం.
ఓకే, మోడల్స్ కూడా చాలా బాగున్నాయండి.
దానివల్ల యా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటూనే ఉంటాయండి. అలా క్రియేట్ చేస్తూనే ఉంటాం మేము, మోడల్స్ పుట్టుకొస్తూనే ఉంటాయి ఇందులో అయితే. ఇంకా ఇవి ఏంటంటే మనకి పేరు వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ గ్రామ్స్ అండి.
ఇవి పెయిర్ ఫైవ్ గ్రామ్స్. ఇవి ఏవైనా ఇంకా అంతేనా మ్యామ్?
ఓన్లీ యా మేడం, మీకు మెల్లి కంకణాలు సాదా కంకణాలు ఏ వచ్చినా కూడా ఒక పేరు వచ్చేసరికి ఫైవ్ గ్రామ్స్లో వస్తాయి. ఇందులో కూడా మీకు చాలా అంటే చాలా బ్యూటిఫుల్ మోడల్స్ అన్నీ ఉంటాయండి. మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఇలాగా.
ఓకే, స్టోన్ కాంబినేషన్ వస్తుందండి.
యా స్టోన్ కాంబినేషన్ వస్తుంది మనకి. ఇలా లక్ష్మీ సరౌండింగ్ స్టోన్స్ వచ్చి పికాక్స్ ప్యాటర్న్ వస్తుంది.
ఓకే, నక్షి ఓకే,
మనకి ఎలా కావాలంటే అలా చేయించుకోవచ్చు మేడం. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా ఇందులో త్రీ గ్రామ్స్ అనేది రిటర్న్ వస్తుంది.
చాలా బాగున్నాయి. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇవి ఎక్కువ మల్టీ కాంబినేషన్ లోనే వస్తుంది కదా మ్యామ్?
మల్టీ కాంబినేషన్ వస్తాయి మేడం, ఎందుకంటే దేని మీదకైనా సెట్ అయిపోయేలాగా రెగ్యులర్ ప్యాటర్న్ లో యూస్ చేసుకునేలాగా.
ఓకే
ఇందులో వచ్చేసరికి ఇలా ఎలిఫెంట్ హెడ్స్ కానీ మీకు ఈ ప్యాటర్న్ లో కానీ, లేదంటే తోడాలు, తోడాల్లో కూడా మనకి ఓపెనబుల్స్ వస్తాయి, క్లోజింగ్ వస్తాయి.
ఓకే ఓకే
తోడాల్లో పైన బిట్ కావాలన్నా కూడా చేసుకోవచ్చు.
ఓకే ఇవన్నీ ఇంకేవైనా ఇట్లా మనకి మెల్లవి ఉన్నాయి అన్నీ కూడా ఫైవ్ గ్రామ్స్ అండి. Two bangles five grams వెయిట్లో వస్తుంది.
yeah madam, పేరు వచ్చేసరికి Five grams.
Okay
మీరు ఈ టైప్ ఆఫ్ ఐటమ్స్ ఏమైనా పర్చేస్ చేయాలన్నా, లేదు మీరు ఏమైనా కస్టమైజేషన్ చేయించుకోవాలనుకున్నా కూడా సికింద్రాబాద్ జనరల్ బజార్ ఉజ్జయిని మహంకాళి టెంపుల్లో ఉన్న వెంకటరమణ కట్టుగాజులు జ్యువెలరీస్ని విజిట్ అయి పర్చేస్ చేయొచ్చండి. మీకు రాజమండ్రి కావాలన్నా కూడా రాజమండ్రిలో కూడా గోదావరి గట్టు మార్కండేయ స్వామి టెంపుల్ స్ట్రీట్లో ఉన్న వెంకటరమణ కట్టుగాజులు జ్యువెలరీని విజిట్ అయి పర్చేస్ చేయొచ్చు. ఎవరన్నా మేము అందుబాటులో లేము, రాలేకపోతున్నాం అని అయితే కనుక ఎవరు నెర్వస్ తీసుకోవాల్సిన అవసరం లా. ఎవరన్నా కూడా ఆన్లైన్లో కూడా పర్చేస్ చేయొచ్చు. Seven three seven one triple eight triple nine number contact అయ్యి ఆన్లైన్ కూడా పర్చేస్ చేయొచ్చండి. ఇండియా వైడ్ ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంది. Thank you, thank you.
okay, thank you so much ma'am, మంచి Collection share చేశారు. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అండ్ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.